ఈ లక్షణాలు ఉన్న స్త్రీలు ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి ఎప్పటికీ అడుగు పెట్టదు అని శాస్త్రం చెప్తుంది. ప్రతి స్త్రీ కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని కోరుకుంటుంది. ఈ లక్ష్మీదేవి అంటే సాక్షాత్తు ధనానికి అధిపతి. ఎవరికి ఐశ్వర్యం సిద్ధించాలన్నా ఆమె అనుగ్రహంతోనే జరుగుతుందని నమ్మకం. అందుకే అందరూ వివిధ రూపాల్లో ఉన్న లక్ష్మీదేవి పటాలు, బొమ్మలను పూజిస్తారు. లక్ష్మీదేవి సకల సంపదలకు ఆది దేవత. ఆ తల్లి అనుగ్రహం ఉంటే చాలు అన్నీ లభిస్తాయి అంటారు మన పెద్దలు. త్రిమూర్తులలో ఒకరైన శ్రీ మహావిష్ణువు భార్య లక్ష్మీదేవి మహాలక్ష్మి సిరి సంపదలకు ఆది దేవత, జీవన సౌభాగ్యానికి దివ్య ప్రతీక అంటే లక్ష్మీదేవి. ఈ లక్షణాలు ఉన్న స్త్రీలు ఉంటే ఇంట్లోకి ఎప్పటికీ రాదు, అడుగు పెట్టదు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఎలాంటి స్త్రీలు ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి అస్సలు రాదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆడవారిని ఇంటికి శ్రీ మహాలక్ష్మిగా భావిస్తూ ఉంటారు. ఆ ఆడవారు చేసే కొన్ని పనుల వలన ఇంట్లోని లక్ష్మి పోయి ఇంట్లోకి దరిద్ర దేవత ప్రవేశిస్తూ అని పండితులు అంటూ ఉన్నారు. ప్రతి వ్యక్తి సుఖ సంతోషాలు ఆయా ఇంటిని మెయింటైన్ చేసే అలాగే అందరినీ జాగ్రత్తగా చూసుకునే బాధ్యత మహిళలపైనే ఉంటుందని ప్రాచీన కాలం నుండి మన భారతీయులు ఇంటి కూతురుని, కోడల్ని, భార్యను లక్ష్మీదేవిగా భావిస్తూ వస్తూ ఉన్నారు. పిల్ల అనుకుంటే ఒక ఇంటిని స్వర్గంగానూ మార్చగలదు లేదా నరకంగానూ మార్చగలదు. శాస్త్రాల ప్రకారం ఆడవారు కొన్ని పనులు చేయకూడదు, కాదని చేస్తే ఆ ఇంటికి లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అంతేకాదు, ఈ తప్పులు చేసే స్త్రీ ఉన్న ఇంటికి లక్ష్మీదేవి రాదు, అడుగు కూడా పెట్టదు. ఈ లక్షణాలు ఉన్న స్త్రీ ఉంటే ఇంటిని లక్ష్మీదేవి అస్సలు ఇష్టపడదు. మొదటిగా ఏ ఇంట్లోని ఆడపిల్ల అయితే కాలితో చీపురును తొక్కుతుందో లేదా తన్నుతుందో ఆ ఇంటికి లక్ష్మీదేవి రాదు. ఇంటిలోని ఆడపిల్ల చీపురును తొక్కడము, తన్నటం వంటి పనులు అస్సలు చేయకూడదు. దాని వలన దరిద్ర దేవత ఇంట్లోకి వస్తుంది. దరిద్ర దేవత ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు. చీపురును లక్ష్మీదేవిగా భావిస్తూ ఉంటారు కాబట్టి ఆడవారు ఎప్పుడూ కూడా చీపురును కాళ్లతో తొక్కడము, తన్నటం వంటి పనులు చేయకూడదు. అలాగే ఆడవారు కుక్కర్, కడాయి, అట్ల పేనం శుభ్రం చేయకుండా గ్యాస్ పొయ్యి మీద పెట్టి నిద్రించకూడదు. అలా అశుభ్రమైన పాత్రలను పొయ్యి మీద పెట్టి నిద్రించే స్త్రీ ఉన్న ఇంటికి ఎప్పటికీ లక్ష్మీదేవి రాదు. ఆ ఇంట్లో ఎప్పుడూ దుఃఖం ఏర్పడుతుంది. ఏ మహిళ అయితే కాలితో తలుపును తెరుస్తుందో మూస్తుందో అలాంటి స్త్రీ ఉండే ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండదు. ఆ స్త్రీ వలనే ఆ ఇల్లు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కోల్పోతుంది. ఆడవారు తెలియక ఇప్పటివరకు ఈ తప్పును చేస్తూ ఉంటే ఎక్కడైనా ఆ అలవాటును మానుకోండి. గుమ్మానికి ఎదురుగా కూర్చుని అన్నం తినే స్త్రీ ఉండే ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండదు. అలాగే రాత్రి సమయంలో అంట్లు శుభ్రం చేయకుండా స్త్రీ ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండదు, అస్సలు రాదు. రాత్రి సమయంలో ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇంటిని శుభ్రం చేయవద్దు, చీపురుతో తుడవద్దు. ఏ మహిళ అయితే ఇంట్లో ఎప్పుడూ పడుకునే ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మి రాదు. అంతేకాదు, స్త్రీ అలా ఎప్పుడూ పడుకునే ఉంటే ఇంట్లో వారికి కీడు జరుగుతుంది. ఆడవారు ఉదయాన్నే లేచి వాకిలిని తుడిచి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ముగ్గు పెట్టాలి. అలా చేయటం వలన లక్ష్మీదేవి ఇంటికి వచ్చి శుభాలను కలుగజేస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం కోసం మహిళలు తప్పక ఆచరించాల్సిన నియమాలు ఇవి. లక్ష్మీదేవి కృప కలగాలని చాలా మంది రకరకాల పూజలను చేస్తూ ఉంటారు. మనం ఎంత సంపాదిస్తూ ఉన్నా కూడా అది చేతిలో ఉండదు. అయితే ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పటికీ ఉండాలని అనుకుంటూ ఉంటారు. ఇంట్లో ఎప్పుడు లక్ష్మీదేవి ఉండాలంటే మాత్రం కొన్ని నియమాలు పాటించాల్సిందే. అవి ఖచ్చితంగా అమలు చేస్తేనే ధనలాభం కలుగుతుంది. చేతి నిండా డబ్బు ఉంటుంది. ప తిందల్లా బంగారం అవుతుంది. డబ్బు కావాలని ఎవరికీ మాత్రం ఉండదు. లక్ష్మీ కటాక్షం కోసం ఎదురుచూసే వాళ్లు ఎంతో మంది ఉంటారు. కోటి కోసం కోటి విద్యలు అన్న చందంగా సంపద కోసం కూడా ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తూ ఉంటారు. డబ్బు సంపాదించడానికి మనిషి నిరంతరం పోరాడుతూనే ఉంటాడు. నిజానికి లక్ష్మీ కటాక్షం అంటే డబ్బు ఎక్కువగా ఉండటం మాత్రమే కాదు, మనిషికి డబ్బు ఎంత అవసరమో ఆ డబ్బు ధర్మ న్యాయ మార్గాల్లో సంపాదించడం కూడా అంతే ముఖ్యం. లేదంటే మనిషికి మనశ్శాంతి కరువవుతుంది. డబ్బును కష్టపడి సంపాదిస్తే కలిగే తృప్తి వేరు. అంత కష్టపడి సంపాదించిన డబ్బు నిలవకపోతే చాలా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఆ సమస్యలు బయటపడాలంటే లక్ష్మీదేవి కృప మన మీద పుష్కలంగా ఉండాలి. లక్ష్మీ కటాక్షం ఆడవారి ప్రవర్తన వల్ల సిద్ధిస్తుంది అంటే నిజమే అని చెప్పవచ్చు. స్త్రీలు ఇంటిని శుభ్రంగా ఉంచటము, ఎప్పుడు లక్ష్మీదేవిలా ప్రసన్నంగా కనిపించటం, ఇలాంటి వాటి వల్ల ఇంటికి ఎంతో మంచి జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం పాలు కాయటంతోనే ఆడవారు రోజును ప్రారంభించడం చేస్తారు. అయితే పాలు కాచే సమయంలో ఒక చిన్న పని చేస్తే సంపాదించిన డబ్బు నిలుస్తుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. లక్ష్మీదేవి పాలసముద్రం నుండి ఉద్భవించడం వల్ల లక్ష్మీదేవికి పాలు అంటే చాలా ఇష్టం. అంతేకాక పాలు ఆవు నుండి రావటం వల్ల పాలను లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం. అందువల్ల పొద్దున్నే పాలు కాచే ముందు పొయ్యిని శుభ్రపరిచి పొయ్యి కింద తడి క్లాత్తో శుభ్రం చేసి ముగ్గు వేయాలి. ఆ తర్వాత పొయ్యికి కుంకుమ బొట్లు పెట్టాలి. అగ్నిదేవుడికి నమస్కరించి ఆ తర్వాత పాలు కాయాలి. ఒకవేళ పాలు పొంగితే అందులో రెండు బియ్యపు గింజలను కూడా వేయాలి. కాచిన పాలు చల్లారడానికి మూత మాత్రం తీయకూడదు. ఎందుకంటే ఇంటిలో డబ్బు కూడా ఆవిరిలా ఆవిరి అయిపోతుంది. ఏ ఇంట్లోని ఆడవారైతే పాలు కాంచే ముందు ఈ నియమాలు పాటిస్తారో ఆ ఇంట్లో అంతా మంచి జరిగి లక్ష్మీదేవి కటాక్షం కలిగి ఆర్థిక బాధల నుంచి బయటపడవచ్చు. అంతేకాకుండా అలాంటి ఇంటిలో ఎప్పుడూ సంతోషము ప్రశాంతత ఉంటుంది. మహిళలు ప్రతిరోజు ఈ పనులు చేస్తే చాలు, ఈ నియమాలు పాటిస్తే చాలు, ఆ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారుతుంది. లక్ష్మీదేవి ఆ ఇంటిని వదలమన్నా వదలదు. పేదరికం అనేది ఆ ఇంటి దరిదాపులోనికి కూడా రాదని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఇల్లు లక్ష్మీ నివాసంగా మారాలంటే ఇంట్లోని ఆడవారు అనగా గృహణులు కొన్ని నియమాలు పాటించాలి. అంటే కొన్ని పనులు చేయాలి, కొన్ని పనులు చేయకూడదు. మొదటి నియమం ఏమిటి అంటే మన సనాతన ధర్మం ప్రకారం సూర్యోదయం సూర్యాస్తమయ సమయంలో పొరపాటున కూడా నిద్రించకూడదు. స్త్రీలే కాదు పురుషులు కూడా ఈ సమయంలో నిద్రించకూడదు. అలా ఎవరైతే నిద్రించకుండా ఉంటారో వారి లక్ష్మి నివాసంగా మారుతుంది. ఉదయం ఐదు గంటల కల్లా నిద్ర లేవాలి. ఏడు ఎనిమిది వరకు భార్యడు పొద్దెక్కే వరకు ఏ ఇంట్లోని వారైతే నిద్రిస్తూ ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు అని శాస్త్రాలలో చెప్పారు. అదేవిధంగా సాయంకాలం ఐదు నుండి ఏడు గంటల మధ్యలో స్త్రీలు పురుషులు పొరపాటున కూడా నిద్రించకూడదు. అప్పుడే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా నివాసం ఉంటుంది. ఇక రెండవ విషయం ఏమిటి అంటే ఉదయం నిద్ర లేవగానే కుడి చేయిని చూసుకుని కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే స్థితే గౌరీ ప్రభాతే కరదర్శనే అని మన చేయిని చూసుకుని ఆ తర్వాత లక్ష్మీదేవి చిత్రపటాన్ని బయటకు వచ్చి చూడాలి. తక్షణమే మనం వాడిన బెడ్ షీట్ను దుప్పటిని నీట్గా మడత పెట్టుకోవాలి. కొంతమంది నిద్ర లేచి అలాగే పక్క బట్టలు మడత పెట్టకుండా వంటగదిలోనికి వెళ్లిపోయి బెడ్ కాఫీ తాగేస్తూ ఉంటారు. కానీ అలా చేస్తే లక్ష్మీదేవికి అస్సలు నచ్చదు. స్త్రీలైనా పురుషులైనా నిద్ర లేవగానే పక్క బట్టలు మడత పెట్టుకోవాలి. మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారాలంటే పాటించవలసిన రెండవ నియమం ఇది. మూడవ పని ఏమిటి అంటే మహిళలు ఇంట్లో వాకిట్లోని చెత్త ఒడవకుండా పొయ్యి వెలిగించకూడదు. ఆడవాళ్లు ముందు ఇల్లు గుమ్మాలు తుడిచి ఇంటి బయట ముగ్గు పెట్టాలి. ప్రతిరోజు రోజు తప్పక ముగ్గు వేసుకోవాలి. ఈ రోజుల్లో చాలా మంది పెయింట్ తో ముగ్గు పెట్టి అలా వదిలివేస్తూ ఉన్నారు. కానీ అలా చేయకూడదు. బియ్యపిండితో చిన్న ముగ్గు అయినా సరే ప్రతిరోజు వేస్తూ ఉండాలి. ముగ్గు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అలాగే సాయంకాలం పొద్దుపోయిన తర్వాత అంటే ఐదున్నర తర్వాత ఇల్లు గుమ్మాలు తుడవకూడదు. ఎందుకంటే అది లక్ష్మీదేవి వచ్చే సమయం. ఆ సమయంలో చెత్త తుడవకూడదు. ఆయన సమయానికి ముందే ఇంటిని క్లీన్ చేసేసుకుంటే అప్పుడు లక్ష్మీదేవి శుభ్రంగా ఉన్న మీ ఇంట్లోకి వస్తుంది. ఇల్లు లక్ష్మీ నివాసంగా మారాలంటే స్త్రీలు ప్రతిరోజు గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మన ఋషులు మహర్షులు ఏం చెప్పినా దాని వెనుక సైంటిఫిక్ కారణాలు ఉన్నాయి. పసుపు యాంటీబయోటిక్. గడపకు పసుపు రాసినట్లయితే ఆ ఇంట్లోకి ఎటువంటి బ్యాక్టీరియాలు వైరస్లు రావు. ఇది సైంటిఫిక్ గా కూడా రుజువైంది. కనుక ప్రతిరోజు గుమ్మానికి పసుపు రాయండి. ప్రతిరోజు కుదరని వారు కనీసం మంగళవారము శుక్రవారాలలో అయినా సరే గుమ్మానికి పసుపు రాయండి. అప్పుడు మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారుతుంది. ఈ లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉండాలంటే వంటింట్లో ఉండే మసిగుడ్డను ప్రతి నిత్యము మార్చుకోవాలి. అంటే మూడు మసిగుడ్డలు గాని రెండు మసిగుడ్డలు గాని పెట్టుకుని ఒక దాన్ని వాడుకుంటూ మరొక దానిని ఉతికి ఆరబెట్టుకోవాలి. అంతేగాని కంపు కొడుతూ ఉన్న మురికిగా ఉండే మసిగుడ్డలను వాడకూడదు. మసిగుడ్డ క్లీన్గా లేకపోతే దరిద్ర దేవత మీ ఇంటికి వస్తుంది. అలాగే మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారాలంటే ఇంట్ లో ప్రతినిత్యము ఎవరో ఒకరు దీపారాధన చేయాలి. భర్తగాని భార్యగాని ఎవరైనా సరే దీపారాధన చేయవచ్చు. స్త్రీలు నెలసరిలో ఉన్నప్పుడు భర్తగాని పిల్లలుగాని దీపారాధన చేయవచ్చు. కొంతమంది దేవుడి ఫోటోలకు పూలు పెట్టి అవి ఎండిపోయినా తీయకుండా వదిలేసి చేస్తూ ఉంటారు. పూజ గదిలో ఎండిపోయిన పూలు ఉన్నా కంపు కొడుతున్న బూజులు ఉన్న లక్ష్మీదేవి అనుగ్రహించదు. దేవతలు ఆ పూజా మందిరాన్ని విడిచి వెళ్లిపోతారు. సాయంకాలం ఐదు గంటల నుండి ఏడు గంటల మధ్యలో స్త్రీలు పురుషులు ఎవ్వరూ అన్నం తినకూడదు. అంతేకాదు, ఈ సమయంలో స్త్రీ పురుషులు లైంగిక సంబంధాలు పెట్టుకోకూడదు, గొడవలు పడకూడదు. కాదని ఈ సమయంలో నిషిద్ధ పనులు చేస్తే లక్ష్మీదేవి ఎప్పటికీ మీ ఇంటికి రాదు. సాయంకాలం వేళల్లో విష్ణు సహస్రనామాలను చదవటం గాని వినటం గాని అలవాటు చేసుకోవాలి. విష్ణు సహస్రనామాలను చదివితే విష్ణువు భార్య అయిన లక్ష్మీదేవి చాలా సంతోషిస్తుంది, తన అనుగ్రహాన్ని మీ మీద కురిపిస్తుంది. ఇక సాయంత్రం పొద్దుపోయిన తర్వాత ఇంట్లోని మంగళ ద్రవ్యాలను ఎవరికీ ఇవ్వకూడదు. అంటే పసుపు, కుంకుమ, పూలు, గాజులు లాంటివి ఎవరికీ ఇవ్వకూడదు. పండుగల సమయాలలో వాయనంగా ఇవ్వవచ్చుగాని అప్పుగా ఇవ్వకూడదు. ఉప్పు, పాలు, పెరుగు, బియ్యము, నగలు, డబ్బు ఇటువంటివి సాయంకాలం సూర్యాస్తమైన తర్వాత ఎవరికీ ఇవ్వకూడదు. ఇస్తే లక్ష్మి తరిగిపోతుంది. ముఖ్యంగా స్త్రీలు రాత్రి పడుకునే ముందు మాంగళ్యాన్ని తీయకూడదు. గాజులు తీసినా పర్వాలేదు గాని మంగళసూత్రాన్ని మాత్రం అస్సలు తీయకూడదు. పరమ పవిత్రమైన మంగళసూత్రంలో పిన్నీసులు, పిన్నలు, తాళాలు ఇలాంటి మినప వస్తువులు పెట్టకూడదు. మాంగళ్య దోషం తగులుతుంది, లక్ష్మి అనుగ్రహం కూడా తగ్గిపోతుంది. స్త్రీలు వారు ధరించిన గాజులను, పూలను వేరే వారికి పంచిపెడితే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవుతారు. చాలామంది ఆడవారు గాజులు ఎక్కువ వేసుకున్నప్పుడు చెల్లెలకు, తోడి కోడళ్లకు నా దగ్గర ఎక్కువగా గాజులు ఉన్నాయి, నువ్వు రెండు వేసుకో అని తమ చేతికి ఉన్న గాజులను తీసి వేరే స్త్రీలకు ఇస్తారు. కాని అలా పంచి పెట్టకూడదు. మనం తలలో పెట్టుకున్న పూలను కూడా మళ్లీ తీసి వేరే వారికి పంచకూడదు. ఒళ్ళు తుడుచుకున్న టవల్ని వాకిలి ముందు ఆరవేయకూడదు. సింహద్వారం ముందు చెప్పులు వదలకూడదు. శుక్రవారం, మంగళవారం రోజుల్లో గోర్లు కత్తిరించకూడదు. ఆడవాళ్లు ఇంట్లో జుట్టు విరబూసుకుని తిరగకూడదు. ఇంటికి ఎదురుగా కాళ్లు చాపుకుని కూర్చోకూడదు. గుమ్మం మీద తలపెట్టుకుని నిద్రించకూడదు. పడుకునే మంచం మీద అన్నం తినకూడదు. అంతేకాదు, మంచం మీద బంగారంగాని డబ్బుగాని మంగళ ద్రవ్యాలుగాని పెట్టకూడదు. ఇల్లు లక్ష్మి నివాసంగా మారాలంటే ఈ నియమాలన్నీ కూడా పాటించాలని శాస్త్రాలలో ఉంది. ఈ నియమాలన్నీ మీ అందరికీ తెలిసినవే అయినా ఒక్కసారి గుర్తు చేసుకున్నాము అంతే. తెలియని వారు ఎవరైనా ఉంటే ఇప్పుడైనా సరే తెలుసుకుని ఈ నియమాలు పాటిస్తే తప్పకుండా మీ ఇల్లు లక్ష్మి నివాసంగా మారుతుంది. పేదరికం రానే రాదు. ఇక ఇప్పుడు లక్ష్మీదేవి రుక్మిణీదేవితో ఏం చెప్పింది? ఒకరోజు వైకుంఠంలో ఉన్న లక్ష్మీదేవి మందిరానికి రుక్మిణీదేవి వెళ్ళింది. ఇద్దరు పరస్పరం తారసపడ్డారు. పలు అంశాలపై చర్చించుకున్నప్పుడు రుక్మిణీదేవి లక్ష్మీదేవిని ఒక విషయం అడిగింది. సుందరి, నువ్వు ఎలాంటి మహిళల వద్ద ఉండడానికి ఇష్టపడతావు? ఏ స్త్రీలు అంటే నీకు ప్రియమైన వారుగా ఉంటారు? నీకు ప్రీతి పాత్రంగా ఉండడానికి ఆడవాళ్లు ఏం చేయాలి అని రుక్మిణీదేవి లక్ష్మిని అడుగుతుంది. అప్పుడు లక్ష్మీదేవి చిరునవ్వు నవ్వి తన తనకు ఎలాంటి స్త్రీలు అంటే ఇష్టమో చెప్తుంది. తన స్వామి పట్ల అచంచల భక్తి ఉన్నవారిని తను ఎప్పటికీ వదిలిపె తనని చెప్పింది. అంతేకాదు, సమస్త గుణాలు ఉన్న నా భర్తను గౌరవించని స్త్రీలను నేను తిరస్కరిస్తానని చెప్తుంది. అలాంటి వారిని నా దగ్గరకు రానివ్వనని వెల్లడిస్తుంది. వేరే వారిని దయతో క్షమించే వారి దగ్గర నేను ఎల్లవేళలా ఉంటానని అమ్మ చెప్తుంది. ఎప్పుడూ నిజం చెప్పేవారు, మోసం చేయని వారు అంటే తనకు ఎంతో ఇష్టం ఇష్టమని, అలాగే ఇతరులను బాధపెట్టే వారిని ఎంతమాత్రం ఇష్టపడనని చెప్తుంది లక్ష్మీదేవి. పవిత్రంగా ఉండి నిర్దిష్టమైన నడవడిక కలిగి దేవతలను బ్రాహ్మణులను పూర్తి గౌరవాలతో చూసే స్త్రీలు పతివ్రతలైన స్త్రీలంటే నాకు ఇష్టమని లక్ష్మీదేవి వెల్లడిస్తుంది. అతిథులను గౌరవించే స్త్రీల దగ్గర తాను ఎప్పుడూ ఉంటానని లక్ష్మీదేవి రుక్మిణీదేవితో చెప్తుంది.